నువ్వు నా మాట వినడానికి ఇక్కడికి వచ్చావు అంటే నీకు నా మీద ఉన్న ప్రేమ నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. నీ గురించి నాకు మాత్రమే తెలుసు. నువ్వు ఈ ప్రపంచం కోసం పుట్టలేదు అని. నువ్వు నా వాడివి. నేను నా అనుకున్న వాళ్ళని సుఖాల్లో ముంచుతాననుకున్నావా? నిన్ను నోటికొచ్చిన మాటలనేవాళ్ళు, నీపై నిందలు వేసేవాళ్ళు వారి చెడు కర్మ వల్ల గుడ్డివాళ్లైపోయారు. నీ నిజమైన రూపం ఎలా వారికి కనిపిస్తుంది? నువ్వు బాధపడనవసరం లేదు. ఎందుకంటే నాకు తెలుసు నువ్వు ఎవరు అనేది. నీ కర్మ లెక్కలు అన్నీ చూసేది నేనే. నువ్వు సుఖాలడుగుతావు, కానీ నేను నీకు దుఃఖమిస్తాను. ఎందుకంటే సుఖాలకు అలవాటు పడిన వాళ్ళు చేతకాని వాళ్ళైపోతారు. దుఃఖంలో కూడా పోరాడేవాడు ఎలా ఉన్నా దేన్నైనా సరే ఎదురించగలడు. ఎలాంటి కష్టాన్నైనా సరే ఎదురించేలా నిన్ను మార్చాలి అనుకున్నాను నేను. నీకు నువ్వు నీ తెలివితో ఎలాంటి సమస్యనైనా సరే ఎదురించే శక్తి రావాలి నీకు. నీకు అపారమైన తెలివితేటలు ఉన్నాయి, కానీ నువ్వు గుర్తించట్లేదు. ఇప్పటికైనా గుర్తించు. నువ్వనుకుంటావు కదా, ఎందుకు నాన్న నా సంతోషం లాగేసుకుంటున్నావు అని. జీవితం నవ్వులతో కాదు, భక్తితో జీవించాలి కాబట్టి అప్పుడే ప్రశాంతత నీ దరికి వస్తుంది. నువ్వంటావు, ఎందుకు నాన్న నేను కోరుకున్న వాళ్ళు నాకు దూరమవుతున్నారు అని. నువ్వు కోరుకోవాల్సింది సమయం బట్టి మారిపోయే మనుషులని కాదు, నిన్ను అజేయుడిగా నిలపాలనుకున్న నన్ను. నువ్వు నా మీద ఆధారపడాలి అని. నిన్ను నీ కాళ్ల మీద నిలబడేలా చేసేది నేనే కాబట్టి. నాకు తెలుసు నీ మనసు ఏంటి అని. నువ్వు చెడ్డవాడివి కాదు. ఈ ప్రపంచం నిన్ను అర్థం చేసుకోలేకపోతోంది అంతే. కాని నా మనసులో ఉన్నది నువ్వు అర్థం చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది నేను నీ నుంచి లాక్కుందంతా నీకు వరమే అని. గుర్తుపెట్టుకో, అందరూ నిన్ను చెడ్డవాడివి అన్నా సరే నాకు తెలుసు నువ్వు ఎంత నిర్మలమైన మనసు ఉన్నవాడివి అని. చేసిన పాపాల వల్ల అందరి కళ్ళు మూసుకుపోయి ఉండొచ్చు, కాని నా త్రినేత్రల చూపు నుండి ఏదీ దాచలేరు, ఎవ్వరూ తప్పించుకోలేరు. నువ్వే చూస్తావు, నీ చిరునవ్వు పోయినా సరే నువ్వు చింతించవు. నిన్ను ఎవరైనా వదిలి వెళ్ళినా వదిలేసిన వాళ్లే బాధపడతారు. నిన్ను మాటలు అన్నవాళ్లే అవమానాలు పడతారు. లక్షల మంది నిన్ను చిన్నచూపు చూసినా నా దృష్టిలో నువ్వు ఎప్పుడూ ఉన్నతమైన స్థానంలో ఉంటావు. అర్థమైందా నీకు? ధైర్యంగా ఉండు. నీ కష్టాన్ని నమ్మితే నన్ను నమ్మినట్టే.